ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరిచి ఆదరించి మీ సహాయం మాతో ఉంచమని, మీరే మా ఆత్మీయ జీవితంలో నెమ్మదిని దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము కీర్తనల గ్రంథము 66వ కీర్తనలో కీర్తనకారుడు పాడుతున్న ఒక గొప్ప స్తుతి కృతజ్ఞత కీర్తనను ధ్యానిస్తూ ఉన్నాం. Shout with joy to God, all the earth. సర్వలోకానికి వినబడునట్లుగా దేవుని స్తుతిని తెలియజేయడానికి ఆశపడతా ఉన్నాడు. ఎలుగెత్తి దేవుని స్తుతించడానికి, స్తుతి కేకలు వేయడానికి. దేవునికి స్తుతి కేకలాగా వేయచ్చా? మనలో చాలామంది భక్తి క్రమశిక్షణ కలిగినటువంటి వారము షౌట్ విత్ జాయ్ అనేటువంటి మాటను ఎలా అర్థం చేసుకోగలం? స్తుతిలో కేకలేంటి? ఎందుకు కేకలు? ఎందుకు అరవడం? ఇంత అనుభవాన్ని ఏ రీతిగా ఆలోచన చేస్తాం అని అనుకుంటా ఉంటాం. దేవుని వాక్యంలో నిర్గమకాండంలో మోషే అహరోనులు ఫరో రాజు దగ్గరికి వెళ్ళి, మేము మా దేవునికి వేడుక చేయవలసి ఉంది, మా దేవునికి పండుగ ఆచరించవలసి ఉంది, కనుక మమ్మల్ని విడిచినట్లయితే మేము అరణ్యంలోకి వెళ్ళి దేవుని స్తుతించుతాం. ఫరో దానికి అంగీకరించట్లేడు. మీరెందుకు అరణ్యంలోకి వెళ్ళాలి, ఇక్కడే చేయండి కదా మీ వేడుక. అప్పుడు మోషే అహరోన్లు అంటారు, ఇది ఐగుప్తీయులకు హేయముగా కనబడుతుంది, మా స్తుతి మీకు అర్థం కాకపోవచ్చు, మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకుని మమ్మలను రాళ్లతో కొట్టేటువంటి పరిస్థితి కూడా ఉంది. చూడండి, లోకము దేవుని స్తుతించు విధానాన్ని గ్రహించలేదు, లోకము దేవుని ఆరాధించే విధానాన్ని గ్రహించలేదు. లోకానికి అది విరుద్ధంగా వ్యతిరేకంగా కనబడతా ఉంది. ఈ లోకపరమైనటువంటి హృదయము, భౌతికమైనటువంటి మనసు, భౌతికమైన ఆలోచన దేవుని ప్రేమను, దేవుని కార్యములను వివరించలేదు. ఈ కీర్తనలో ఇంకా గొప్ప మాటలు ఉన్నాయి. ఈ కీర్తన అంతా దేవుని అధికారాన్ని, దేవుడు చేసిన కార్యములను, దేవుడు చూపుతున్నటువంటి కృపను తెలియజేస్తున్న కీర్తన. సర్వలోకము ఆయన ఎదుట సాష్టాంగపడి ఆయన్ని ఆరాధించేటువంటి గొప్ప సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయన మహత్కార్యములు, ప్రభా ఇదిగో నీవు సముద్రమును ఆరిన నేలగా చేయగా నీ బిడ్డలు దానిలో నుంచి నడిచి వచ్చినారు. అగ్నిలో జలములలో మేము పడినప్పుడు నీవు కాపాడినావు. దేవుని చేసిన గొప్ప కార్యములను తలంచుతా ఉన్నారు, మహత్కార్యములను తలంచుతా ఉన్నారు. ఈ కీర్తనలో ఇంకో గొప్ప విషయం మనకు తెలిసేది ఏంటంటే ఆయన అధికారం. ఆయన అధికారం అన్నిట్లో ఉంది. అనేక సందర్భాలలో మా సమస్యల్లో దేవుని అధికారం లేదని అనుకుంటాం. ఆర్థిక సమస్యల్లో ఆయన అధికారం లేదేమో, నా కష్టంలో అప్పుల్లో ఆయన ఏం చేయలేడేమో, బ్యాంకు లోన్లలో ఆయన ఏం చేయలేడేమో, ఈఎంఐల విషయంలో ఆయన ఏం చేయలేడేమో, ఫీజులు కట్టాల్సి వస్తే ఆయన ఏం చేయలేడేమో, అనారోగ్య సమస్యలు వస్తే ఆయన ఏం చేయలేడేమో, ఆయనకి ఇది సంబంధం ఉందా, దేవుడు ఏమైనా చేయగలడా?
కుటుంబ సమస్యలు దేవుడు ఏం చేయలేడేమో, ఆయన అధికారాన్ని మర్చిపోతా ఉన్నాం. సర్వలోకనాథుని అధికారాన్ని మర్చిపోతున్నాం. సర్వ సృష్టిని సృజింపజేసిన వాడి అధికారాన్ని గ్రహించలేకపోతా ఉన్నాం. అన్ని విషయంలో ఆయనకు అధికారం ఉంది. మన జీవితంలో, ఆర్థిక సమస్యల్లో, అప్పుల్లో, అనారోగ్యంలో, ప్రతి విధమైన కష్టంలో, కుటుంబ సమస్యల్లో అన్నిట్లో ఆయన అధికారం ఉంది. ఆయన అధికారాన్ని ఈరోజు ఒప్పుకుందాం. ఆయన అధికారానికి లోబడదాం. ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన్ని స్తుతించడానికి, ఎందుకంటే ఈ మహత్కార్యములు, ఈ గొప్ప కార్యములు ఇంకెవ్వరూ చేయలేరు. ఈ కార్యములన్నిటినీ చేయువాడు ఆయనే. ఆ కార్యములన్నిటిలో నుండి స్తుతులు స్తోత్రములు పొందదగిన స్తోత్రార్హుడు ప్రభువే. కనుక ఆయనకు స్తోత్రములు చెల్లించి ఆయనకు స్తుతులు చెల్లించాలి. ఆయన్ని స్తుతిస్తుండగా గొప్ప కార్యములు జరుగుతాయి. ఎందుకంటే స్తుతి గొప్ప కార్యములు చేసింది. ఆయన్ని స్తుతించినప్పుడు యెరికో కోట గోడ కూలిపోయింది. ఆయన్ని స్తుతిస్తున్నప్పుడు సింహాల నోర్లు మూసివేయబడ్డది. ఆయన్ని స్తుతించగా చెరసాల బద్దలైంది. ఆ బలమైన స్తుతి మన జీవితాల్లో ఉండాలి. సమస్యల్లో, కష్టాల మధ్యలో ప్రభుని స్తుతించుదాం. ఎలుగెత్తి కేకలు వేద్దాం. ఆయన చేసిన మేళ్లకు సాక్షిగా ఉందాం. ఆయన చేసిన మేళ్లకు కృతజ్ఞతలు చెల్లించుదాం. దేవుని కృప మనందరికీ తోడైండును గాక. కృపగల ప్రభువా, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని, వాక్యానుసారంగా జీవించి కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.